2 నెలల్లో ప్రాజెక్టు పనులన్నీ పూర్తవ్వాలి, అర్థమైందా? ఏం కావాలి?
ఈ కంపెనీ.
ఈ కంపెనీ? అవునా? ఒక పని చేయి, బ్యాంకు నుండి లోన్ తీసుకుని ఓ కంపెనీ పెట్టు. లేదంటే మా కంపెనీ నుండి 50% షేర్లు కొనుక్కో.
నేను ఏ బ్యాంక్లో లోన్ తీసుకోను, ఏ కంపెనీలో షేర్లు కొనను. కానీ ఈ కంపెనీ మొత్తం నాదైపోవాలి.
<laughs> పిచ్చాసుపత్రి నుంచి వస్తున్నావా ఏంటి?
నీ ఇంటి నుంచి వస్తున్నా.
ఎవర్రా నువ్వు?
ఇదిగో ఫోన్ చేయి.
హలో
హలో, ఏమండి? రుద్ర మనుషులు పాప మెడపై కత్తి పెట్టి భయపెడుతున్నారు. భయం వేస్తుందండి, మీరు త్వరగా రండి, ఏదైనా చేయండి, నాకు చాలా భయం వేస్తుంది, ప్లీజ్ అండి.
నన్ను క్షమించండి, కావాలంటే నా కంపెనీ తీసుకోండి, కానీ నా భార్య పిల్లల్ని వదిలేయండి.
ఇప్పుడు తెలిసిందా నేనెవరో?
రుద్ర మహారాజ్,
మళ్ళీ చెప్పు,
రుద్ర మహారాజ్, రుద్ర మహారాజ్.
గట్టిగా చెప్పు. నాన్న అయిపోయింది.
పనైందా?